హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయగానే వీడియో మీకు ప్రతిరోజు వీడియో అనేది నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ వెంటనే చూసేయచ్చు అందరికంటే ముందుగా. ఓకేనా? ఈరోజు అయితే ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను వంకాయ చెట్లకి వంకాయలు ఉన్నాయి, ఇంకా లాస్ట్ ఇవి ఎక్కువ సమ్మర్ వచ్చేసింది కదా, ఆ మొక్కలకి కొంచెం నేను ఎరువు అలాంటివి ఏం వేయట్లేదు, అంటే టైం కుదరక వేయట్లేదు అనమాట. కొంచెం తక్కువగానే వస్తుంది. చెట్లు మాత్రం చాలా పెద్దగా వచ్చాయి, ఇంకా పూత పిందె చాలా ఉంది. కాయలు మాత్రం ఇంతకుముందు కేజీ రెండు కేజీలు అలా వచ్చాయి. కొంచెం గేదెది పేడ, కొంచెం ఎరువులు, కిచెన్ కంపోస్ట్ అదంతా వేసేదాన్ని, బాగా వచ్చాయి. ఇప్పుడు అసలు పట్టించుకోవట్లేదు, టైం కుదరట్లేదని కొంచెం తక్కువగా వస్తున్నాయి అనమాట. అందులో చాలా లేటుగా తెంపాను ఈసారి. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో, చూడలేదు. నేను తెంపాలనుకున్నప్పుడేమో కోతులు కొంచెం ఎలకలు కూడా ఉన్నాయి బయట, అవి మొత్తం తినేస్తున్నాయి అనమాట. అవి తినంగా మిగిలిన పైకి ఏమన్నా ఉంటే అవి కొంచెం తీసుకొచ్చి కర్రీ అయితే చేస్తున్నాను. ఈసారి తెంపడం కూడా లేట్ అయిపోయింది. కొంచెం పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చాయి చూడండి. ఫస్ట్ అయితే వంకాయలు నేను వాటికి ఫెర్టిలైజర్స్ ఏం ఇవ్వలేదు, కానీ ఫస్ట్ కడిగి కిచెన్ కౌంటర్ మీద పెట్టేశాను. ఎందుకంటే కొంచెం ఏదైనా డస్ట్ లాంటిది ఏదైనా ఉంటుంది, మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసి డైరెక్ట్గా వేస్తే బాగోదని ఫస్ట్ వంకాయలు కడిగేసాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసి తాలింపు అయితే వేస్తాను. నేను మ్యాక్సిమం ఏ కర్రీ అయినా సరే చేసేటప్పుడే పక్కన కట్ చేసుకుంటూ చేస్తాను. అన్ని వీడియో చేసేటప్పుడైనా అంతే, అన్నీ రెడీగా పెట్టుకొని చేయడం నాకు కొంచెం అట్లా అలవాటు లేదు. మామూలుగా ఎప్పుడైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా ఫస్ట్ స్టవ్ దగ్గరే ఉంటాం కాబట్టి వంట అయిపోయేంత వరకు నాకు అది ప్రాసెస్ అవుతూ ఉంటే ఒక్కొక్కటి ఏం కావాలో అది చేసుకుంటూ, ఇంకా కర్రీ కొంచెం మధ్యలో ఉంది లాస్ట్లో ఉంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేసి వేరే పని అయితే చూసుకుంటాను. కొంతమంది అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని ఒక దగ్గర కూర్చొని వచ్చి రెడీగా పెట్టుకొని చేసుకొని చేసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి కొంచెం చూడండి పచ్చిమిర్చి బాగానే వేసాను, పెద్ద పెద్ద కాయలే ఒక ఏడు ఎనిమిదో వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడి వేసేసుకొని ఆల్రెడీ లేవగానే తూడ్చాను, మళ్ళీ ఒకసారి స్టవ్ అది తూడ్చేస్తే క్లాత్ తోటి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఈలోపు కొంచెం కడాయి హీట్ అయ్యేలోపు మనం వంకాయలు కూడా కట్ చేసుకుందని చూశాను. దాంట్లో మూడు సగం వంకాయలు పుచ్చిపోతే సగం వంకాయలు మంచిగా ఉంటాయి. వంకాయలు ఎప్పుడు తెచ్చినా సరే మార్కెట్లో వేరుకొని తీసుకొస్తామా, మళ్ళీ ఇంటికి రాగానే దాంట్లో కనీసం ఒక మూడో నాలుగు పుచ్చులు ఉంటాయి. చెప్పాను కదా వంకాయలు కొంచెం బలం కూడా తక్కువైపోయింది చెట్లకి, కొన్ని కొన్ని పుచ్చిపోతున్నాయి, కొన్నేమో అంత పెద్దగా అవ్వట్లేదు, ఎక్కువ కాపు కూడా రావట్లేదు. ఇంకా ఎండాకాలం కూడా వచ్చేసింది కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ బాగా ఫుల్గా వాటర్ అయితే పట్టేస్తున్నాను. చెట్లు బాగున్నాయి కాబట్టి ఇంకా పూత పిండి అది వస్తే ఎక్కువ వస్తుంది అనమాట కాపు.
ఈ వంకాయ చూడండి ఎంత లావు అయిపోయిందో, కింద కింద నుండి ఇది చెట్టు మధ్యలో, ఇది ఇన్ని రోజులు చూడలేదు అనుకుంటా, ఇంత పెద్ద పెద్దగా అయిపోయాయి. కానీ లేతగా ఉంది. తాలింపు అయితే వేసేసాను. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి. ముందే రాళ్ళుప్పు వేసి గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపులో వేసేటప్పుడు కొంచెం పసుపు, మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు, ముక్కలలో అయినా వేయచ్చు. నేను ఫస్ట్ పోపు అయితే వేగిపోయిందనేసి వంకాయ ముక్కలు వేసాను. ఇలా కొంచెం ఒక్కసారి మిక్స్ చేసుకొని మెత్తగా ఉండాలంటే కర్రీ మూత పెట్టేసుకోవాలి, లేదంటే కొంచెం ఆవిరికి అంత అవసరం లేదు లేతగానే ఉన్నాయనుకుంటే మూత పెట్టిన అవసరం. నేనైతే మూత పెట్టాను, కొంచెం లావుగా ఉన్నాయి కదా అవి. ఆ తర్వాత దీవెన్ బాబుకి ఆలు తినాలనిపిస్తుందంట, వాడి కోసమే అతుక్కోకుండా చిన్న చిన్న ముక్కలు ఫ్రై కావాలన్నాడు. అందుకే ఇంతగానం కట్ చేసి షేప్స్ అన్ని చేసి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మొత్తం అంతా తగ్గిపోయింది దీవెన్కి. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్కి వెళ్తాడు. చాలా హ్యాపీగా ఉంది. అన్నం కూడా తింటున్నాడు, ఒక టూ త్రీ డేస్ నుండి తింటున్నాడు. కాకపోతే నైట్ నైట్ ఫీవర్ వస్తుంది, ఇంకా అది కూడా రావట్లేదు నిన్న ఇవాళ. ఇంకా రేపటి నుంచి అంతా క్లియర్ అయిపోయాడు. కాకపోతే కొంచెం డల్గా ఉన్నాడు, ఇన్ని రోజులు సరిగ్గా తినలే కదా, అంత యాక్టివ్గా లేడు, కొంచెం డల్గా ఉన్నాడు. అందుకనే ఒక టూ డేస్ అయితే ఇంట్లో ఉంచాము తగ్గిన తర్వాత కూడాను. ఇవి మనకి మంచిగా ఫ్రై అవ్వాలంటే ఆలు మొత్తం నీళ్ళల్లో వేసేసి బాగా ఇలా చేతులతో పిసుకుతూ కడగాలి, ఎందుకంటే దాంట్లో స్టార్చ్ ఉంటుంది కాబట్టి మనకి అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటుంది. నేను తీసుకునే పాత ఆలుగడ్డలే అయినా సపరేట్గా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తాయి అన్నమాట, అతుక్కోకుండా వస్తుంది ఫ్రై. పెద్ద ఆలుగడ్డలు త్రీ తీసుకున్నాను నేను, సరిపోతుంది వాడికి మధ్యాహ్నం. అలాగే నైట్ కూడా తింటే తింటాడు. ఆలు అంటే బాగా ఇష్టం, వాళ్ళ నాన్నకి ఇష్టం, దీవెనికి ఇష్టం అనమాట. మా ఇంట్లో ఇద్దరే తినేశారు. నేనేమో వంకాయ కర్రీ తిన్నాను, దీవెన నేను. చూడు నీళ్ళల్లో తీసివేయడం వల్ల కొంచెం దాంట్లో ఉన్న అతుక్కునేది ఉంటుంది కదా పౌడర్ లాగా స్టార్చ్, అదైతే పోతుందనమాట. మంచిగా ఫ్రై అవుతాయి. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా ఆలు ఫ్రై కావాలనుకుంటే. కొంతమందికి బాగా అతుక్కుపోతూ ఉంటుంది, అలాంటి వాళ్ళు. ఇంకా పైన పొట్టున్న ఆలు ఉంటాయి కదా, అవైతే ఇంకా అసలు అతుకుపోవు. చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇలాంటి పొటాటో ఫ్రై ఏదైనా చేసుకోవాలనుకుంటే కొత్త ఆలుగడ్డలు తీసుకోండి. అంటే కొత్తగా వచ్చినవి అంటే దానిపైన స్కిన్ ఇలా లేచి ఉంటుంది కదా, అదైతే మీకు ఏ రెసిపీకైనా చాలా బాగుంటుంది. అంటే మనకి షాప్స్లో వచ్చినట్టు వస్తాయి అన్నమాట చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ. మేము అవి చేయాలనుకుంటే అవే వెతికి మరీ ఏ మార్కెట్లో ఉన్నా ఎక్కడున్నా సరే అవే తీసుకొచ్చుకొని చేసుకుంటాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట కర్రీ. పచ్చిమిర్చి కరివేపాకు వేసి కొంచెం ఉప్పు కారం పసుపు వేసాను. కారం నేను స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు వేసాను అనమాట. జస్ట్ అలా వేసుకొని ప్యాన్ తోటి లేదంటే స్పూన్తో మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఆ కడాయికి ఆలూలో ఉన్న హీట్కి కారం మగ్గిపోతుంది. ముందే వేసేస్తే రెడ్గా ఉండదు ఫ్రై, బ్లాక్గా అయిపోద్ది, కారం మాడిపోతుంది హీట్కి.
ఇదనమాట. ఇంకా తినేసాడు ఈరోజైతే, కొంచెం పర్లే మంచిగానే తిన్నాడు. రేపటి నుంచి స్కూల్కి వెళ్తా అన్నాడు తనంతట తను. ఇన్ని రోజులు ఉన్నాడు కదా, బోర్ కొట్టాడు కదా ఇన్ని రోజులు ఉండేసరికి, వెళ్తా అన్నాడు. చాలా thank you అండి. చాలామంది చాలా చాలా సలహాలు ఇచ్చారు, నేను అన్నీ కూడా పాటించాను. మెడిసిన్స్ వేస్తూనే కొంచెం కొంతమంది ఏమో పసుపు పెట్టమన్నారు, కొంతమంది ఏమో మెడలో తాళి వేసేసి ఇలా కొంచెం లైట్గా రఫ్ చేయమన్నారు. అన్నీ చేశాము. Thank you so much ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళకి. తగ్గిపోయింది. సిరప్స్ కూడా మెడిసిన్స్ కూడా అయిపోయాయి అన్నమాట, ట్యాబ్లెట్స్ అవన్నీ కూడాను. ఇంక ఇక్కడేమో బోండా కావాలన్నాడు. నేనేమో ఆయిల్ ఫుడ్ చేయొద్దు అనుకుంటుంటే వీళ్ళకేమో అవే తినాలనిపిస్తుంది. ఇంట్లో ఏదైతే వద్దనుకుంటామో అదే అదే కావాలంటారు వాళ్ళు. మొన్న వడ చేయమన్నాడు, వడ చేశాను. ఇంక ఈరోజు నేను కొంచెమే చేయి కొంచెమే చేయి నా వరకంటే కొనుక్కొచ్చిన దానికంటే ఇంట్లో చేసుకోవడం బెటర్, వీళ్ళకి తినాలనిపిస్తుందని నేనే చేశాను అనమాట. పెరుగు డబ్బాలో ఆల్రెడీ ఒక గ్లాస్ పెరుగు ఉంటే చిన్న టీ గ్లాస్లో ఒక గ్లాస్ మైదా పిండి వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి గట్టిగా మిక్స్ చేసి నైటే మూత పెట్టేసి పెట్టాను, బయటే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది. మనం నైటే వాటర్ వేసామనుకోండి గట్టిగా ఉందని మార్నింగ్ కల్లా ఇంకా జోరైపోద్ది. నేను ఇంకా వాటర్ వేద్దాం అనుకున్నాను నైటు, చూద్దాంలే పొద్దున్న లేచిన తర్వాత అనుకున్నాను, కానీ సరిపోయింది. ఇంకొంచెం మనకి చూడండి ఇంకొంచెం గట్టిగా ఉంటే మంచిగా వచ్చేది షేప్ అయితే నాకు తెలిసి. కాకపోతే టేస్ట్ చాలా బాగున్నాయి. మనకి మైసూర్ బజ్జీకి పచ్చిమిర్చి అల్లం కూడా దంచి వేసుకుంటాం దాంట్లో, జీలకర్ర అవన్నీ. ఈ మా వాళ్ళకైతే కొంచెం అవన్నీ నచ్చదు, దీవెనికి మరీ నచ్చదు అనమాట. అసలు తినడు, దేంట్లో ఏమున్నా మొత్తం ప్లేట్లో ఏరి పక్కన పెట్టేస్తాడు. ముక్కలు చిన్న కరివేపాకున్నా నేను తినిపిసి అన్నీ పెట్టేసి పెడతాను, కానీ వాడు తింటే మాత్రం అన్నీ సపరేట్ చేసుకొని తింటాడు. అందుకని ఏం వేయలేదు పిండిలో. మొన్న వడ చేసినప్పుడు కూడా అందుకే దాంట్లో ఏం వేయలేదు. చేసినా ఇంత చేసి కూడా వేస్ట్ అయిపోయింది వాడు తినకపోతే అనేసి చేశాను. చూసారు కదా, కొంచెమే కలిపాను, ఒకటే గ్లాస్ కలిపాను. ఇంతగానం చేస్తే ఎన్ని తిన్నాడు, ఒక త్రీయో ఫోరో తిన్నాడు. ఇంకా అదే ఎక్కువలే తింటా అన్నాడు కదా బయట తీయడం కంటే. దీని పెద్ద పని కూడా ఏముండదు ప్రాసెస్. నైట్ కొంచెం స్పూన్తో మిక్స్ చేసి పిండి పెరుగు కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టేస్తే అయిపోద్ది. పుల్లటి పెరుగు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఒకసారి అయితే ఒక వాయి వేసాను, ఇది రెండోది. పిండి మనకి ఎంత నానితే అంత బాగుంటుంది. నేను ఈవినింగ్ సిక్స్ థర్టీ అప్పుడు పెట్టాను, ఇది మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. వాడికని చేస్తే అందరికీ వచ్చేసాయి. మేము ఎక్కువ తినలేదు, నేను మా వారు రెండు రెండేమో తిన్నామంతే. మళ్ళీ కావాలంటాడేమో మళ్ళీ అడుగుతాడేమో అనేసి నేను బాక్స్లో పెట్టేసి ఒక రెండు పక్కన పెట్టేశాను. అయిపోయిన తర్వాత తినేటప్పుడు తినరు, తర్వాత కావాలంటారు. ఫైవ్ పెట్టాను కదా, దాంట్లో ఫోర్ తిన్నాడు, ఒకటి వదిలేశాడు. పల్లీ చట్నీ టమాటో చట్నీ చేశాను దీనికి కాంబినేషన్. అది కూడా కొంచెం కొంచెంగా చేశాను, అందుకే వీడియో ఏం షూట్ చేయలేదు, కొంచెమే చేశాను. చూడండి కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి, బాగా వచ్చాయి టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకవేళ ట్రై చేయండి కావాలంటే. పూర్తి వీడియో కావాలనుకుంటే నేను మళ్ళీ. Thank you so much అండి. ఇదనమాట ఈరోజు వీడియో.